హలో నా, మీ పేరు?
నా పేరు ఇషాక్.
మీ పేరు?
అబ్రార్.
యానిమల్ అబ్రార్ కాదు, ఈ అబ్రార్ వేరు, ఆ అబ్రార్ వేరు.
అది అబ్రార్ వేరా? మీ లైఫ్లో last twenty four hours time ఉంటే ఏం చేస్తారు?
ప్రశాంతంగా మంచి Oyo రూమ్ బుక్ చేసి ఓ బాటిల్ అప్పు చేసి ఒక బాటిల్ కొనుక్కొని మంచి మా గర్ల్ ఫ్రెండ్ని ఎవరినో ఒకరు తీసుకెళ్ళి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ గుద్దావా తాగి బెడ్ మీద అలా పడుకుంటా అంతే.
మీరేం చేస్తారా?
ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తేనా హిమాలయాస్ ఎక్కేస్తా అన్న, హిమాలయాస్ ఎక్కేస్తా.
అన్నా హిమాలయస్కి ఎందుకు?
కపీవా శిలాజిత్ దొంగతనం చేసుకుని వస్తా ఆడికెళ్ళి, అంతే.
అడిగేలా.
కపీవా శిలాజిత్ అది మనం తిన్నామనుకో ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు నిద్ర కూడా రాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ గుద్దవాల గుద్దవాల వర్క్ చేస్తాం మనం.
ఇంకోటనా, మీకు ఒక లక్ష రూపాయలు దొరికితే ఇప్పుడు ఏం చేస్తారా డబ్బు తీసుకొని?
నా శాలరీ కన్నా తక్కువే కాబట్టి పెద్దగా పట్టించుకోను.
ఆయన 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 ట్యాక్స్లే లక్ష రూపాయలు పోతాయి అన్న నెలకి. కొంచెం పెద్ద పెద్ద
మామూలుగా జనరల్గా అంటే రోడ్లో దొరికిందనుకో ఏం చేస్తారు?
పెద్ద పెద్ద అమౌంట్ చెప్పు.
పెద్ద అమౌంట్ చెప్పండి.
కోటి రూపాయలు దొరికితే ఏం చేస్తారు?
కోటి రూపాయలు దొరికితేనా తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా.
Fixed deposit. మీరు అన్న?
నిజం చెప్తున్నా, మళ్ళీ మీరు సోద అనుకోవద్దు. నాకు కోటి రూపాయలు గిట్ట దొరికితే ఫస్ట్ ఒక యాభై లక్షలు వచ్చేసి నేను అనాథాశ్రమంకి ఇచ్చేస్తా. ఎందుకంటే ఎవరి వాళ్ళని చూసేటోళ్ళు ఉండరు కాబట్టి. అది కూడా మంచి వెరిఫైడ్ అనాథాశ్రమంకి ఇస్తా, ఎవరికంటే వాళ్ళకి ఇయ్యను. మంచి మినిస్ట్రీస్ ఉన్న దానికి ఇస్తా, వాళ్ళ వాళ్ళ మేనేజ్మెంట్ కూడా అట్లా ఉండాలి. ఓకే, మిగతా యాభై లక్షలు ఏం చేస్తా అంటే పబ్లిక్లో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి పంచుతా. That's it.
ముందు నీ వెనక ముందు నీ వెనకాల గోతులు పూడ్చుకోరా, తర్వాత అప్పులు ఇద్దు అని.
అన్నా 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 మీరు అన్న, హలో అన్న, అన్న మీరు సింగిలా కమిటెడ్ అన్న? సింగిలా కమిటెడా మీరు?
సింగిలా?
కమిటెడా?
నా పెళ్ళి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
అవునా? లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అన్న అయితే?
Completely love love and
Love marriage.
Love marriage.
arrange marriage.
ఎలా ఉందన్న మీరు లవ్ మ్యారేజ్?
లవ్ చేయొద్దు బ్రదర్, లవ్ చేసి పెళ్లి కూడా చేసుకోకూడదు.
అంతంటారా? సింగిల్ లైఫ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా మరి?
అరేంజ్ మ్యారేజ్ బెటరే, కాకపోతే అరేంజ్ మ్యారేజ్ మింగిల్ అవ్వడం కష్టం. ఎందుకంటే మన గురించి ఏం తెలియదు పాప, వాళ్ళు వాళ్ళు కూడా కష్టమే. ఎలా సర్వే అవుతాం సైలెంట్గా, మళ్ళీ అత్తకి అత్త మామలకి భయపడుకుంటా బతకాల, వాళ్ళ వాళ్ళ లైఫ్ కూడా వేస్టే.
అన్న మీరు అన్న మీకు love marriage better arrange marriage better అంటారా?
Arrange marriage అన్న.
Arrange marriage.
నేను ఆల్రెడీ మన అర్జున్ రెడ్డి కంటే గలీజ్ బ్రేకప్ అయింది నాది. మూడు
ఇప్పుడు ఒక స్ట్రేంజర్ వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా?
చేయనన్న, యాక్సెప్ట్ అయితే చేయ, టైం పడుతుంది మనకి.
ఎందుకన్నా?
ముందు అమ్మాయి ముందు అమ్మాయి ఫేస్ చూస్తా, ఆ బిహేవియర్ మనకెందుకు, బిహేవియర్ తర్వాత పక్కన పెట్టేసి ఏరా
ఫస్ట్లో గురించి అడుగు, ఫస్ట్లో గురించి అడుగు.
అంటే ఎలాంటి క్వాలిటీస్ అమ్మాయిలు నచ్చుతారన్న మీకు?
అంటే ఓపెన్ మైండెడ్ ఉండాలి. ఓపెన్ మైండెడ్గా ఉంటే ఇంకా ఓపెన్ మైండెడ్, సో మనకి అంటే నో అనకూడదు. సరే సరదాగా ఎంజాయ్ చేద్దాం పద అని అనుకో, మనతో పాటు రావాలి. అంతేలే కానీ ఇంట్లో కూర్చొని ట్వంటీ ఫోర్ సెవెన్ సైలెంట్గా ఉండేవాళ్ళు అయితే వేస్ట్.
అన్న మీ ఇద్దరు ఫ్రెండ్సేనా?
మేము బ్రదర్స్ అన్న,
బ్రదర్స్ ఇద్దరు ఫ్రెండ్సా?
బ్రదర్సే.
ఫ్రెండ్సే కాకపోతే
బ్రదర్స్ లా ఫ్రెండ్స్ బ్రదర్స్ లా ఉంటారా?
Brother brother from another mother, at ఫ్రెండ్సే.
Friends, okay.
ఒకవేళ ఇద్దరు ఫ్రెండ్స్ అనుకున్నా, ఇద్దరు ఒకే అమ్మాయిని లవ్ చేస్తే ఎవరు కాంప్రమైజ్ అవుతారు, ఎవరు సాక్రిఫైస్ చేసేస్తారు ఒకరి కోసం?
అది నాకు ఇచ్చేస్తాడు.
ఇచ్చే అన్నకి ఇచ్చేస్తా, ఏదన్నా ఇచ్చేస్తా.
చేస్తారు. ఒకవేళ ఆ అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తే
దే వదిలేమంట.
అప్పుడు ఏం చేస్తారు?
ఫస్ట్ చెప్పినా కదా, చెంప మీద దెంగతో ఒకటి అంతే.
అదే అలా ఎందుకు బ్రో?
ఇప్పుడు అన్నకంటే ఎక్కువ కాదు కదా నాకు, అట్లా అన్నకంటే ఎక్కువ కాదు మనకి. అమ్మాయిలు ఎంతమంది రారు బ్రో, అమీర్పేటకు పోయి చూసుకో ఎంతమంది లేరు, లైన్గా లైన్ కడతారు. అర్జున్ రెడ్డి ఎలా గుర్తుందా శివగాంధీ? అరే నువ్వు జస్ట్ షర్ట్ పైన తీసి జస్ట్ డ్రాయర్ మీద అమీర్పేట చౌరస్తా నిలబడరా, ఏ అమ్మాయి వాడదని చూస్తా అంటాడు. అది ఆ సినిమాలోనే వాడిండి ఎలాగంటే అది రియల్ లైఫ్లో కూడా పడుతుంది అది, అంతే
తను అంటున్నాడు ఆ అమ్మాయిని మీకు ఇచ్చేస్తానని, మీరు చేసుకుంటారు అమ్మాయిని ఇచ్చేస్తే, ఆ అమ్మాయి ఆ అబ్బాయిని లవ్ చేస్తుంటే
నేనేం చేస్తా అప్పుడు? ఆడి డెడికే ఆ డెడికేషన్కి పిలిచి నేను లాగి పెట్టి రెండు దెంగి వద్దు నా దగ్గర రా మాకు, ఆడి దగ్గరికి వెళ్ళు అంట.
ఆ అబ్బాయి ఇద్దరు కలుసుకొని అమ్మాయిని కొడతారన్నా?
అంతే బ్రో. ఇప్పుడు చూడండి నార్మల్గా మీరు ఎక్కడ చూసినా ఈ నెపోటిజంలు ఫెమినిజంలు ఉన్నాయి, కానీ ఇంకోటి ఈవ్ టీజింగ్ అంటారు. ఎవడైనా యాడమ్ టీజింగ్ అన్నాడా? రేప్ రేపు ఏం మెన్నే చేస్తాడా? ఉమెన్ చేయరా రేపు మెన్ మొగలను?
అదే అందరూ ఈవ్ టీజింగ్ అంటారు, యాడమ్ టీజింగ్ అని ఎవరు అంటారు, ఎందుకని?
ఎందుకంటే బ్రో చూడండి, ఇది మేల్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి. ఇప్పుడు బండోడు పోయి లారీని గుద్దినా తప్పేముంది అవుతుంది, లారీ ఉందే అవుతుంది. సో ఇక్కడ మెన్ ఏంటంటే అసలు వాళ్ళకనే ఒక పీస్ ఆఫ్ మైండ్ లేదు. ఫస్ట్ థింగ్ ఎక్కడ చూసినా మెన్ను మెన్ను. ఇప్పుడు she team ఉంది, he team ఉందా? యాడమ్ టీజింగ్ ఉంది, యాడమ్ టీజింగ్ లేదు, ఈవ్ టీజింగ్ ఉంది, ఉమెన్ రేప్ ఉంది, మెన్ రేప్ ఉందా?
ఈ టీజింగ్ ఉంది, యాడమ్ టీజింగ్ లేదు,
కానీ ఉంది, మెన్ రేప్ కూడా చేస్తారు, కానీ తెలియదు మనకి, అది
కానీ జరుగుతూ ఉంటాయి చాలా.
తెలియదు.
పబ్లిక్ అది పబ్లిక్లోకి రాదు. ఈ మీడియా వాళ్ళకి ఏంటంటే, అంటే నా మిమ్మల్ని అంటే నేషనల్ మీడియా వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి only matters, T R P matters, that's it.
Okay, thanks అన్న ఇద్దరికి.
Thank you, thank you sir.
Thank you bro.